కేవలం తొంభై సెకండ్స్ లో ఐదు హెడ్లైన్ వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సుత్తిగా సుత్తి లేకుండా.
అమెరికాలో ట్రంప్ ప్రభుత్వానికి ఫెడరల్ కోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. దేశీయంగా శాంతిభద్రతల పరిరక్షణ కోసం సైన్యాన్ని మోహరించడం చట్టవిరుద్ధమని కోర్టు స్పష్టం చేసింది. అనుమతి లేకుండా దేశీయ చట్టాల అమలుకు సైనిక బలగాలను ఉపయోగించడాన్ని నిషేధించే పంతొమ్మిదవ శతాబ్దపు చట్టాన్ని ట్రంప్ సర్కార్ ఉల్లంఘించిందని తేల్చి చెప్పింది.
ఓ ప్రయాణికుడి ప్రాణం కాపాడటం కోసం ఓ ఎక్స్ప్రెస్ రైలు ఏకంగా కిలోమీటరున్నర దూరం వెనక్కి ప్రయాణించింది. రైల్వే సిబ్బంది మానవతా దృక్పథంతో స్పందించి చేసిన ఈ ప్రయత్నం అందరి ప్రశంసలు అందుకుంటున్నా చివరికి ఆ వ్యక్తి ప్రాణాలు దక్కకపోవడం తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ హృదయ విదారక ఘటన ప్రకాశం జిల్లాలో చోటు చేసుకుంది.
జార్ఖండ్లో గరిడీహ్ జిల్లా డుమ్రీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆభరణాలను అపహరించిందన్న అనుమానంతో ఓ మహిళను గ్రామస్థులు దారుణంగా చిత్రహింసలు పెట్టిన ఘటన తీవ్ర సంచలనం అయింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడంతో పోలీసుల దృష్టికి వెళ్లింది.
వినూత్న ఆలోచనలతో ముప్పై ఏళ్ల లూసీ గువో టెక్ కాలేజీ చదువును మధ్యలోనే వదిలేసి స్టార్టప్ ప్రపంచంలోకి అడుగుపెట్టి ప్రపంచంలోనే అత్యంత పిన్న వయస్కురాలైన సెల్ఫ్ మేడ్ మహిళా బిలియనీర్గా ఫోర్బ్స్ జాబితాలో నిలిచారు. సుమారు ఒకటి పాయింట్ మూడు బిలియన్ డాలర్ల నికర సంపదతో ఆమె ఈ ఘనత సాధించారు.
దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి, మహేష్ బాబు కాంబినేషన్లో తెరకెక్కుతున్న చిత్రం SSMB ఇరవై తొమ్మిది. ఈ సినిమాకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ను కెన్యా విదేశాంగ శాఖ మంత్రి ముసాలియా స్వయంగా వెల్లడించారు. ఆఫ్రికాలో జరుగుతున్న ఈ సినిమా షూటింగ్ షెడ్యూల్ పూర్తయిందని, చిత్ర బృందం భారత్కు తిరుగు పయనమైందని ఆయన తెలిపారు.